అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది జడ్డంగి గ్రామం అన్నమాట. అయితే మా గ్రామానికి ఈ గ్రామానికి నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వెళ్తున్నది శివాలయానికి అనమాట. ఈ జడ్డంగి గ్రామంలో ఉన్న శివాలయానికి అనమాట. ఇక్కడ మహాశివరాత్రి వేడుకలు అయితే చాలా ఘనంగా వైభవంగా జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఆ ప్రదేశాన్ని చూపించడానికి అయితే మిమ్మల్ని తీసుకెళ్ళడానికి అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. చివరి వరకు చూడండి, వీడియో చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
చాలా బాగా చేశారు రోడ్డు అయితే కదా ఇది. కానీ కొంచెం పెంచుంటే బాగున్నాయి చాలా.
అక్కడ ఉండమన్నా ఏం చెప్పారు రోడ్డు.
అవునా?
అదే కొద్దిగా
కాదు, ఇది ఇంతకీ రోడ్డు డిమాండ్ చేయించారా లేదంటే ఆడు?
డిమాండ్ ఏం లేదు, ఆ కొండ తవ్వుకుంటున్నాడు కొండ.
ఆ, ఆ,
అదే వద్దు బాబు రోడ్డు వేయమన్నాడు.
ఆ. ఆడికి ఇది ఎంతలే కదా.
అందులో భాగమే కదా.
ఆ.
ఫస్ట్ కానీ ఆడికి పెద్ద ఇబ్బంది ఉంది.
అయితే ఫ్రెండ్స్, ఈ రోడ్డు అయితే నిర్మించింది ఎవరంటే రోడ్డు కాంట్రాక్టర్లు అనమాట. అంటే మాకు రీసెంట్గా హైవే వచ్చింది కదా, హైవే కాంట్రాక్టర్లే దీన్ని అయితే ఈ రోడ్డునైతే కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. అయితే అది ఎలా ఒప్పందం చేసుకున్నారంటే జడ్డంగి గ్రామంలో ఒక కొండను త్రవ్వైతే గ్రావెల్ తీసుకోవడం జరుగుతుందన్నమాట ఈ రోడ్డు కాంట్రాక్టర్లు హైవే గురించి. అందులో ఫలితంగా ఈ గ్రామానికి అయితే ఈ శివాలయానికి రోడ్డు వేయాలని గ్రామ పెద్దలైతే అందరూ అడగడం జరిగిందనమాట. ఆ విధంగానే రోడ్డు కాంట్రాక్టర్లు కూడా ఒప్పుకొని ఈ విధంగా రోడ్డు వేయడం జరిగిందనమాట.
ఏంటి తీర్థం అప్పుడే జరుగుతుంది?
ఏమన్నా వేరే
తీర్థం రోజు నీ ఏముండ. ఆ.
అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా ఖాళీ స్థలం, ఇదే వచ్చేసి హైలైట్ అనమాట. ఎందుకంటే బైక్స్ కావచ్చు, వ్యాన్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఇవన్నీ చాలా వెహికల్స్, కార్లు ఇవన్నీ కావాల్సి ఇక్కడే పార్కింగ్ చేస్తారనమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. అప్పుడు నిజంగా బైక్లు అయితే కొన్ని వందల సంఖ్యలో వస్తాయండి. నిజంగా రద్దీ, చాలా రద్దీ ప్లేస్ అనమాట. ఇక్కడ నుంచి శివాలయానికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే అంతమంది జనం వస్తారనమాట. చాలా ఫేమస్ అనమాట.
నీ బండికి పూజ జరుగుతుందంట నాకు.
అదే బొట్లే పెట్టా. కాక విమానం వచ్చేస్తాను అనుకున్నాను.
ఎంత జనం.
అదిగో ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా, అదే రంగస్థలం అన్నమాట. అంటే నాటకాలు కావచ్చు, బుర్రకథలు కావచ్చు, ఆర్కెస్ట్రా కావచ్చు, లేదంటే డ్యాన్సులు కావచ్చు, ఆ కార్యక్రమాలన్నీ జరిగేవి అక్కడే అనమాట, ఆ ప్లేస్లోనే అనమాట. చాలా బాగుంటుంది. ఆ కొండ నుంచి అయితే అందరూ చూస్తూ ఉంటారు, ఒక థియేటర్లా కనిపిస్తుంది అనమాట. ఈ శివుని బొమ్మ వచ్చేసి రీసెంట్గా పెట్టడం జరిగింది, ఇదే హైలైట్ అనమాట. చాలా బాగుంటుంది, ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట. ఈ గుడి ప్రాంగణానికి రాగానే ఈ బొమ్మ ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇదంతా ఒక రాయి అండి, ఒక రాయి అనమాట. రాయి కింద అయితే శివుడు వెల వెలిసడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, మేమైతే స్నానం చేయలేదు కాబట్టి వెళ్ళడానికి అయితే మాకు మనసు ఒప్పలేదు. కావున మేమైతే శివుని గర్భగుడిలోకి అయితే వెళ్ళడానికి అయితే సాహసించలేదు, మాకు నచ్చలేదు అను ఎందుకంటే స్నానం చేసి వెళ్దాం అనుకున్నాం, అసలు స్నానం చేయలేదన్నమాట. కాబట్టి వెళ్ళి చూపించలేకపోతున్నాను. ఇంకోసారి ఖచ్చితంగా అయితే మీకు చూపిస్తాను.
చూడు అక్కడ బాకలు కట్టారు చూడు, అక్కడ వెనకాల స్టీల్ డబ్బాలు అవి. అలా పెట్టుకోవాలి మనం కూడా. ఇక్కడే బువ్వలు పెడతారు, ఇదే పెద్ద గ్రౌండ్ లాగా అంట.
అయితే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి భోజనాల కార్యక్రమం. అంటే శివరాత్రి రోజున వస్తారు కదా, వాళ్ళకి అన్న సంతర్పణం అయితే ఇక్కడే జరుగుతుంది అనమాట. ఇది ఆ టైంలో ఏంటంటే చాలా పెద్ద గ్రౌండ్లా కనిపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఎవరు రారు కాబట్టి సరిగా ఇప్పుడు చూడటానికి చాలా చిన్న గ్రౌండ్లా కనిపిస్తుంది. కానీ అప్పట్లో చాలా పెద్ద పెద్దగా కనిపిస్తుంది అనమాట జనాలతో గట్రా. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ కాలువ దగ్గర వచ్చేసి మాకైతే వచ్చిన భక్తులందరూ స్నానాలు ఆచరించి తర్వాత శివుని దగ్గరికి అయితే పూజ కార్యక్రమానికి అయితే వెళ్తారనమాట. ఇదే మడేరు కాలువ అంటారనమాట దీనినే. అయితే ఇది ఒక్కొక్కసారి అంటే ఈ సీజన్లో వర్షాకాలంలో ఇది చాలా పెద్ద కాలువగా కనిపిస్తుంది అనమాట. ఇంకా సమ్మర్ సీజన్లో అంటే ఫిబ్రవరి మార్చి నెలలో కాబట్టి శివరాత్రి ఆ టైంలో అయితే ఇది వాటర్ అయితే పెద్దగా ఉండదనమాట. అక్కడక్కడ పెద్ద పెద్ద లోతుగా ఉంటుంది, అంతే చాలా చిన్న కాలువ అయిపోతుంది అనమాట. అంటే వాటర్ తక్కువగా పారుతుంది అనమాట.
ఇక్కడ అది దాంతో కీర్తన అది ఎలాగ.
ఏముండదు అది, ఎన్ని సంవత్సరాలు అలాగే అన్నారు కదా.
ఈ సంద హైలైట్ కదా బా, ఏటో మరి ఈ సంద హైలైట్
అదే కదా, ఇక్కడిక్కడే మళ్ళీ
మరి పెద్ద దానేయడం ఈ బొక్కలన్నీ
ఈ చెట్లు అన్నా కదా అప్పటికి.
ఆ చెట్టాను ఇంక ఇది ఇలా నడిచిపోవడం మనం ఏటో తెలియదు. ఇది ఇంత మార్కెట్ నడుతుంది ఈ సందులోనే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో నన్ను కూడా చాలా అంటే చాలా బాగా నడుస్తుంది నిజంగా మార్కెట్ అనేది. ఇక్కడ చాలా రకాల షాప్స్ ఉంటాయి, లేదంటే ఎంటర్టైన్మెంట్ అంతా ఇక్కడే జరుగుతుంది అనమాట. చాలా రద్దీగా ఉంటుంది ఈ ప్లేస్ అంతా నిజంగా.
ఈ ఫ్రైడ్ రైస్ నూడిల్స్ ఇక్కడ ఇదే ఇక్కడ
చూస్తున్నారు కదండి, ఈ చెట్ల కింద అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉంటాయి అన్నమాట. నూడిల్స్ కావచ్చు, ఫ్రైడ్ రైస్ కావచ్చు, బిర్యానీలు కావచ్చు, చాలా రకాల షాప్స్ అనేవి ఇక్కడే ఉంటాయి. ఫుడ్ ఐటమ్స్ చాలా చాలా బాగుంటుంది అనమాట. నిజంగా ఒక వంద రూపాయలు పట్టుకొని ఆ తీర్థానికి వెళ్ళామంటే చాలా రకాల ఐటమ్స్ తినొచ్చు అనమాట. ఎందుకంటే తక్కువ కూడా వస్తాయి అనమాట. చాలా బాగా నచ్చుతుంది నాకు ఈ సీనరీ అంతా, చాలా బాగుంటుంది.
సూపర్గా
లేదు లేదు నేను లేను.
ఈడు ఉన్నాడు మర్చిపోయినా, ఈడు ఈడు నాకు కూడా నేనే కదా, నువ్వు లేవు కదా. ఇక్కడ ఇక్కడ తెచ్చుకొని తినేది అక్కడ.
ఆహా. బిర్యానీయా?
బిర్యానీ కాదే, వైట్ రైస్ సీజన్ అయిపోయింది. మాసం కూర మేక మాంసం రెండు నాకు మామూలు మన ఊరు ఎంత మన బ్యాచ్ మొత్తం వచ్చేది ఇక్కడికి. ఏమైనా అంటే ఏమైనా అందరు సరిపోతుంది. పది మంది దాకా అయి ఉంటాం కదా, అందరు సరిపోయేది కాదు. మన ఇంటికి వెళ్ళి తిరిగి ఓపిక కదా.
రైస్ రైస్ ఎక్కువ కూడా అదేలా పడేది నాకు కావాలి అంత రైస్ వచ్చింది.
పీస్ఫుల్ ఉంటుంది చక్కగా ఇటు.
ఇలా వస్తుంది,
మనం వంటలు పెట్టుకుంటే ఇటు పెట్టేసుకోవచ్చు కదా,
బాగుంటుంది.
ఎవరు డిస్టర్బ్ చేయరు చక్కగా. అయితే ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా అయితే మేమైతే రిటర్న్ అయ్యాం అనమాట. మా ఊరికి అయితే వెళ్ళిపోవడానికి అయితే రిటర్న్ అయ్యానమాట. సో ఫ్రెండ్స్ నాకు ఒకటే డిసప్పాయింట్ చేసింది ఏంటంటే, మేము స్నానం చేసి వచ్చి ఉంటే ఖచ్చితంగా మీకు శివాలయం అనేది చూపిద్దాం, చూపించగలకపోయామని కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాను. కానీ ఇంతకు తర్వాత వచ్చే వీడియోలో అయితే తప్పకుండా మీకు శివాలయాన్ని కూడా గర్భగుడిని కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది అనమాట. అది కూడా చూపించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. అది మరి ఏంటాడు చూడు.
తర్వాత నలుగురితో వెళ్ళినాకంటే నలుగురిని పెట్టేసిన ఫీల్ అవుతాడు.
అవును మరి వాళ్ళు ఎట్టేసుకుంటారులే అని ఫీల్ అవుతాడు. అయితే ఫ్రెండ్స్ ఈ రోడ్డు అంతా చాలా ట్రాఫిక్ అయిపోద్ది అన్నట్టు, ఎందుకంటే చాలా వెహికల్స్ వచ్చేస్తాయి, బైకులే చాలా ఉంటాయి కదా, అందువల్ల దానికి తోడు బస్సులు, ఒక్కొక్కసారి ట్రాక్టర్లు, ఏంటి వ్యాన్లు, ఆటోలు, ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కార్లు అయితే ఇంకా చెప్పవసరం లేదు, చాలా వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి అంటే మన ద్వారం నుంచి, ఈ గుడి ద్వారం నుంచి తీర్థానికి వెళ్ళడానికి చాలా టైం పట్టేస్తుంది అన్నట్టు. ఇంచుమించు ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ కూడా పట్టేస్తుంది అనమాట. అంత రద్దీగా ఉంటుంది అనమాట ఈ ప్లేస్ అంతా. ఈ రోడ్ నుంచి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. హారన్ సౌండ్ మామూలుగా ఉండదండి ఆ రోజు అయితే, చాలా బీభత్సంగా ఉంటుంది అనమాట. అక్కడ ఏం చేయరే
మొక్కలు అయితే చూడు, అలా వేస్తే బాగుంటుంది మనం కూడా.
మా మళ్ళీ ఏం మొక్కలు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ కొండనే తవ్వైతే ఈ హైవేకి అయితే వాడడం జరిగింది అనమాట. దానికి ప్రతిఫలంగానే కాంట్రాక్టర్లు అయితే శివాలయానికి అయితే దారిని అయితే అంటే రోడ్డుని అయితే వేయడం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.